నమస్కారం. Ganesh Chaturthi అనగానే మనందరికీ గుర్తుకు వచ్చేవి రంగురంగుల మండపాలు, ఆర్భాటాలు, డీజే పాటలు, ఊరేగింపులు. కానీ మన sanatana dharma ప్రకారం ఏ పండుగ అయినా మన అంతరాత్మను శుద్ధి చేసుకునే ఒక ఆధ్యాత్మిక సాధన. ముఖ్యంగా విఘ్ననాయకుడైన శ్రీ గణపతిని పూజించేటప్పుడు మనం ఆ కోవలోనే ఆలోచించాలి. అందుకే ఈసారి గణేష్ చతుర్థిని ఒక కొత్త పద్ధతిలో జరుపుకుందాం. కేవలం బయటి హడావిడి కాకుండా లోపలి నుంచి మన మనసును, కుటుంబాన్ని, సమాజాన్ని శుద్ధి చేసే దిశగా అడుగులు వేద్దాం. ఎలా? గణపతిని మన ఇంట్లో లేదా మన వీధిలో ప్రతిష్ఠించినప్పుడు ఈ ఐదు ముఖ్యమైన విషయాలను పాటించడానికి ప్రయత్నిద్దాం. హరినామ సంకీర్తన మరియు భజనలు. గణపతి మండపంలో డీజే పాటలకు బదులుగా అందరూ కలిసి భక్తితో గణపతి స్తోత్రాలు, భజనలు, కీర్తనలు పాడుకుందాం. పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ ఇందులో పాలు పంచుకునేలా ప్రోత్సహిద్దాం. ఇది మనసుకి శాంతిని ఇస్తుంది, అందరిలోనూ సాత్విక గుణాన్ని పెంచుతుంది. వక్రతుండ మహాకాయ శ్లోకం, జై గణేశ జై గణేశ దేవా లాంటి భజనలు పాడుకుందాం. భగవత్ కథలు మరియు ప్రవచనాలు. గణపతి జీవితం, ఆయన మహిమలు, కథలు, పురాణాల గురించి పెద్దల నుంచి చిన్నలకు కథల రూపంలో చెబుదాం. దీనివల్ల మన సంస్కృతి, ధర్మం గురించి పిల్లలకు తెలుస్తుంది. జ్ఞానార్జనతో పాటు సత్ప్రవర్తన ఎలా ఉండాలో తెలుస్తుంది. భగవత్ ప్రసాద వితరణ. గణపతికి నైవేద్యంగా పెట్టిన మోదకాలు, లడ్డూలు, పాయసం వంటి ప్రసాదాలను కేవలం మన వాళ్లకు మాత్రమే కాకుండా మండపానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పంచుదాం. ప్రసాదం పంచడం వల్ల దైవ కృప అందరికీ లభిస్తుంది. అన్నదానం. ఆ రోజు వీలైనంత మందికి అన్నదానం చేద్దాం. ఆకలితో ఉన్నవారికి భోజనం పెట్టడం అనేది అత్యుత్తమ ధర్మం. గణపతి ఆశీస్సులు పొందడానికి ఇది ఒక గొప్ప మార్గం. పర్యావరణ హిత గణపతి. రసాయనాలతో తయారు చేసిన విగ్రహాలకు బదులుగా మట్టితో చేసిన గణపతి విగ్రహాన్ని పూజిద్దాం. నిమజ్జనం చేసిన తర్వాత కూడా పర్యావరణానికి ఎలాంటి హాని జరగకుండా చూసుకుందాం. ఇది ధర్మాన్ని పాటించడం మాత్రమే కాదు, ప్రకృతిని ప్రేమించడం కూడా. ఈ విధంగా మనం గణేష్ చతుర్థిని ఆచరిస్తే కేవలం ఒక పండుగలా కాకుండా మన జీవితాలను మార్చే ఒక ఆధ్యాత్మిక అనుభవంగా మారుతుంది. ఇది మనం భవిష్యత్తు తరాలకు అందించే గొప్ప వారసత్వం. ఈసారి గణేష్ ఉత్సవాలలో ఓం గం గణపతే నమః చాంటింగ్, గణపతి కథలతో, భజనలతో, అన్నదానాలతో ఆయన కరుణను పొందుదాం. అందరికీ Ganesh Chaturthi శుభాకాంక్షలు.